ఉగ్రదాడి జరిగిన పహల్గాం పరిసరాల్లో ఏపీలోని విశాఖ వాసులు మిస్ అయ్యారు. వేసవి సెలవులు కావటంతో ఇటీవలే విశాఖలోని పాండురంగాపురానికి చెందిన 3 కుటుంబాలు కశ్మీర్ టూర్కు వెళ్లాయి. ఉగ్రదాడి అనంతరం రిటైర్డ్ బ్యాంక్ ఉద్యోగి చంద్రమౌళితో పాటు మరో 2 జంటలు మిస్ అయ్యాయి. దీంతో పాండురంగాపురం గ్రామవాసులు, వారి బంధువులు ఆందోళనకు గురవుతున్నారు. వారికి ఎన్నిసార్లు ఫోన్ చేసినా కలవడం లేదని టెన్షన్ పడుతున్నారు. ఉగ్రదాడి జరిగిన పహల్గాం పరిసరాల్లో ఏపీలోని విశాఖ వాసులు మిస్ అయ్యారు. వేసవి సెలవులు కావటంతో ఇటీవలే విశాఖలోని పాండురంగాపురానికి చెందిన 3 కుటుంబాలు కశ్మీర్ టూర్కు వెళ్లాయి. ఉగ్రదాడి అనంతరం రిటైర్డ్ బ్యాంక్ ఉద్యోగి చంద్రమౌళితో పాటు మరో 2 జంటలు మిస్ అయ్యాయి. దీంతో పాండురంగాపురం గ్రామవాసులు, వారి బంధువులు ఆందోళనకు గురవుతున్నారు. వారికి ఎన్నిసార్లు ఫోన్ చేసినా కలవడం లేదని టెన్షన్ పడుతున్నారు. జమ్మూ కాశ్మీర్ టూరుకు వెళ్లిన ఏపీ వాసులు మిస్ అయ్యారు. పాండురంగాపురం గ్రామవాసుల ఫోన్ కలవట్లేదంటూ వారి బంధువులు, కుటుంబ సభ్యులు, గ్రామస్తులు ఆందోళనకు గురవుతున్నారు. మరింత సమాచారం తెలుసుకుందాం. మా ప్రతినిధి జార్జ్ అందిస్తారు. జార్జ్,
జమ్మూ కాశ్మీర్లో జరిగిన పర్యాటకుల దాడులకు సంబంధించి విశాఖ ఒక్కసారిగా ఉలిక్కిపడింది. ఈ ముష్కర దాడుల్లో పలు రాష్ట్రాలకు చెందిన వారు మరణించడంతో అనేక మంది గాయపడ్డారు. ఇదిలా ఉంటే విశాఖ నుంచి ఆరుగురు జమ్మూ కాశ్మీర్ పర్యటనకు వెళ్లారు. దీంతో వారి కుటుంబ సభ్యులు తీవ్ర కలవరానికి గురయ్యారు. ఏదైతే ఈ ఘటన జరిగిందో ఆ ఘటన సమీపంలోనే ఈ ఆరుగురు సైతం కూడా ఉండడం జరిగింది. ఆ ఆరుగురు ఉన్న సమయంలో ఈ ఘటన జరిగిన నేపథ్యంలో విశాఖకు చెందిన చంద్రమౌళి అనే రిటైర్డ్ బ్యాంక్ ఉద్యోగి అతను మిస్ అయ్యాడు. ఆ మిస్ అవడంతో అక్కడ ఉన్న బంధువులంతా కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. పాండురంగపురం వాసులంతా కూడా తీవ్ర కలవరానికి గురవుతూ ఉన్నారు. ఏదైతే ఈ దాడి జరిగిన నేపథ్యంలో అప్పటి నుంచి కూడా అతను మిస్ అవ్వడం, మిగిలిన వారంతా కూడా సేఫ్ గా ఉన్నారు. అయితే ఆ మరణించిన వారి సంఖ్య దాదాపుగా 10 ఉండడం, ఆ తర్వాత మరణించిన వారి సంఖ్య అంతకంతకు పెరుగుతూ 28కి చేరుకుంది. ఆ 28లో కూడా ఈ చంద్రమౌళి పేరు లేకపోవడంతో ఊపిరి పీల్చుకున్నారు. మరణించిన వారి పేర్లలో సైతం కూడా విశాఖ వాసులు ఎవరూ లేకపోవడంతో అయితే ఊపిరి పీల్చుకోవడం జరిగింది. అయితే ఈ చంద్రమౌళి ఏమయ్యాడనే దాని మీద అయితే ఈ సస్పెన్స్ కొనసాగుతూ ఉంది. ఎందుకంటే చంద్రమౌళి మిస్ అయిన దగ్గర నుంచి ఇప్పటి వరకు కూడా ఆయన ఆచూకీ అనేది తెలియడం లేదు. ఈ తెలియని నేపథ్యంలో అక్కడ ఉన్న అధికారులతో సైతం కూడా ఇక్కడ పోలీసులు సైతం కూడా అడిగి తెలుసుకుంటూ ఉన్నారు. ఇప్పటికీ సైతం కూడా చంద్రమౌళి ఆచూకీ అనేది ఇప్పటికి కూడా దొరకలేదు. అయితే ఈ ముష్కరుల దాడులకు సంబంధించి ఆయన ఎటైనా వెళ్లి దాక్కుని ఉంటారా, లేకపోతే ఎవరి దగ్గరైనా తలదాచుకున్నారా అనేది చూస్తూ ఉన్నారు. ఏదేమైనప్పటికీ ఆయన క్షేమంగా తిరిగి రావాలని అయితే ఇక్కడ పాండురంగ వాసులు కోరుకుంటున్నారు.
Thank you George.